సో ఏంటి చిరంజీవి గారి కామెంట్స్ వైరల్గా మారుతున్నాయి, ఆయన మళ్ళీ పార్టీలకు సంబంధించి రాజకీయాలకు సంబంధించి మాట్లాడుతూ వస్తున్నారు, ఏంటి?
సార్ మీకు ఒక మాట చెప్తున్నాను, కాంగ్రెస్ ఆ రోజు గాలి గుంపటంలో కూర్చున్నారు వీళ్ళందరూ.
హ్మ్.
వాళ్ళకి ఏవీపీ ఒకటో ప్లకార్డ్ పట్టుకుని ఎందుకు నిలబడ్డాడో తెలియదు, ఎందుకు కళ్ళు పడ్డాడో తెలియదు, మొత్తానికి అప్పనంగా రాష్ట్రాన్ని అప్పచెప్పిన దౌర్భాగ్యం బ్యాచ్ అంటారు వీళ్ళందరినీ.
హ్మ్.
నేను దమ్మిడికి ఉపయోగపడరు. కానీ రాష్ట్రంలో ఉన్న పార్టీని విలీనం చేసిన తర్వాత వాళ్ళ పొలిటికల్ మూవ్స్ చూడండి.
హ్మ్.
ఎప్పుడైతే కాంగ్రెస్ షేడ్ అవుట్ అవుతుందనగానే బీజేపీ అక్కడ కేజ్రీవాల్ని ఎలా ప్రతిష్ఠించారు, ఇక్కడ పవన్ కళ్యాణ్ కూడా అలాగే ప్రతిష్ఠించారు
14లో. హ్మ్.
14లో.
హ్మ్.
అక్కడ కేజ్రీవాల్ దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పుట్టుమంచడానికి సదరన్ స్టేట్స్లో అవి కుదరవు కాబట్టి ఏంటన్న దగ్గర చూసుకుంటే, ఎందుకంటే ఇప్పుడు రీసెంట్ డెవలప్మెంట్స్ చూడండి, పార్టీ ఎవరిది?
హ్మ్. హ్మ్.
బీజేపీ. పద్మవిభూషణ్ తీసుకొచ్చి చిరంజీవి గారికి ఇవ్వడం ఏంటండి?
హ్మ్.
దశాబ్దాల కళ ఎవరు రామారావు గారికి భారతరత్న అన్నది, పొత్తులో ఉన్న తెలుగుదేశాన్ని అయితే దేకరలు.
హ్మ్. హ్మ్.
మీకు అర్థమవుతున్నాయి మూవ్స్ అన్నీ చూడండి. వీళ్ళు పోనీ ఏమన్నా అవతార పురుషుల్లో బిహేవ్ చేశారంటే పురంధేశ్వరమ్మ, ఈ చిరంజీవి, జేడీ శీలం గారు, వీళ్ళందరూ వీళ్ళంతా పాత బోగోని బ్యాచే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏడు చేశారు వీళ్ళు రాష్ట్రానికి చెప్పండి? రాష్ట్ర విభజనప్పుడు
రాష్ట్రం అది గవర్నమెంట్ తీసుకున్న డెసిషన్ కదా!
కాదు, ఒక్క మాట మాడారు. అలాగండి, గవర్నమెంట్లో ఉండి రాజీనామాలు చేసినవి బయటకు వచ్చినవి ఏం లేవు మనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
డిసెంట్ ఏది పోనీ అట్లీస్ట్ అది కాదు, worst case scenario they decided to give it. Chiranjeevi గారు కేంద్రపాలిత ప్రాంతం చేయమన్నాడు, అది చేయనందుకు కలిగే కదా కూర్చోండి మాట్లాడకుండా.
హ్మ్. హైదరాబాద్‌ని. హ్మ్.
ఇవే కదా వీళ్ళు ప్రదర్శించింది. ఆ పురంధేశ్వరం అయితే అసలు రాజమండ్రి వాళ్ళని ఏమనాలో వాళ్ళకి వాళ్ళకే విజ్ఞతకు వదిలేయాలి.
హ్మ్.
ఒరిజినల్గా బీజేపీకి ఇక్కడ ఏమి ఉండదు, స్టేక్ ఏమి ఉండదు, వాళ్ళని ఎవరు పట్టించుకునే వాళ్ళు ఉండరు.
హ్మ్.
వాళ్ళు మనం మీరు కాదు, ఇంక్లూడింగ్ నరేంద్ర మోడీ గారే పట్టించుకోరు. సోమవీర్రాజుని who are you అని అడిగారు, జ్ఞాపకం ఉందా? అది Original ability of BJP.
హ్మ్. హ్మ్.
ఈ లెగేసుకుని పొగేసుకుని తెలుగుదేశం మాలోకాలు వెళ్ళి వాళ్ళ శంకనెత్తుకుంటేనే వాళ్ళకి ఆ కామినేని కూడా గెలిచేస్తాడు.
హ్మ్.
మీకు అర్థమైందా? సత్య గారు కూడా గెలిచేస్తారు.
హ్మ్.
వీళ్ళెవరు?
అంటే బేసిక్‌గా పొలిటికల్ వాయిస్ ఉన్నటువంటి వ్యక్తులు కాదు కదా!
పొలిటికల్ వాయిస్లు కాదు సార్ ఇవి, పొలిటికల్ ఆపర్చునిటీస్.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి మార్గం క్రియేట్ చేస్తుంది అంటే బీజేపీ.
హ్మ్.
మీకు బీజేపీ పరంగా ఉన్న నిలబట్టి దగ్గరికి తెలుగుదేశాన్ని ఎలా వాడతారో చూడండి, భయానికి గురి చేసి.
హ్మ్.
ఇప్పుడు ఏంటి ఉపద్రవం?
హ్మ్.
వాళ్ళు రెండు రీజనల్ పార్టీని ఎలా గేమ్ చేస్తున్నారో చూడండి. శకుని రాజకీయాలు, లేకపోతే అభిమన్యుడు రాజకీయాలు. అభిమన్యుడు రాజకీయం అని జగన్మోహన్ రెడ్డి అభిమన్యుడు, అర్జునుడు ఏవో చెప్తున్నారు, కానీ ఈసారి అభిమన్యుడిని చేసింది ఎవరనంటే చంద్రబాబు నాయుడు.
హ్మ్. నాకదే డౌట్ కొడుతుంది ఇప్పుడు.
ఎందుకంటే ఇవాళ నిన్న రీసెంట్ పాస్ట్ మూవ్స్ చూడండి, నిన్న చిరంజీవి గారి డెలిబరేషను, దీనికన్నా ముందు రాజ్యసభలో దేవగౌడ మాట్లాడిన మాటలు, దీనికన్నా ముందు దావోస్లో లోకేష్ గారి చిన్న ఓవర్ యాక్షన్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మీరు ఇది గమనిస్తే నువ్వు ఇటు నుంచి మూవ్ చేస్తే అటు నుంచి వాళ్ళు ఎలా కొట్టండ్రు చూడండి. పెబచి మళ్ళీ అందరికీ చెప్పి పుట్టాని కబురేటి, ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ కూటమి వల్లనే అక్కడ బీజేపీ నిలదొక్కుంది ప్రభుత్వం. కానీ వీడికి చేతలు ఉడికిపోయి కూర్చున్న బ్యాచ్.
హ్మ్. హ్మ్.
మాటకి చెప్తున్నా, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి సమక్షంలోనే ముఖ్యమంత్రి లోకేష్ అన్నదానికి మాటలు లేవు.
హ్మ్.
లోకేష్ గారిది ఉప ముఖ్యమంత్రి.
హ్మ్.
దావోస్ వెళ్ళగానే సోటి క్యాబినెట్ మినిస్టర్ భరత్, తోటి క్యాబినెట్ మినిస్టర్ లోకేష్, అధ్యక్షుడిగా ఉండి పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్న ఇతన్ని కాదని లోకేష్ గారి గురించి ఒక చోటి సహచరుడు మాట్లాడుతున్నాడంటే ఈయన మీద నమ్మకం లేనట్టే కదా.
అవును. హ్మ్. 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 చంద్రబాబు నాయుడు గారు.
పాయింట్ వన్.
హ్మ్.
రెండోది, రెండో డెవలప్మెంట్ చూడండి. లోకేష్ గారు ఇక్కడికి వచ్చి పోలిట్ బ్యూరో డెసిషన్ కూడా కాకుండా, పోలిట్ బ్యూరో డెసిషన్ అవునా కూడా ఇవాళకి కూడా తెలియకుండా అధ్యక్షుడు 3 టర్ములకు మించి ఉండడానికి ఉండకూడదు.
హ్మ్. లేదు ఆయన, అవును, ఆయన డిసిషన్ ఇచ్చాడు.
అగైన్ క్యాబినెట్ సహచరుడు లోకేష్ గారు కొడుకు తర్వాత విషయం, క్యాబినెట్ సహచరుడు, అపార్ట్ ఫ్రమ్ that పార్టీలో key role play చేస్తున్న వ్యక్తి, ఓ డెలిబరేషన్.
హ్మ్. హ్మ్. Key leader. హ్మ్.
మూడోదేంటి
హ్మ్.
ఈయన కేంద్ర రాజకీయాలకు పంపించేస్తాం, ఎన్డీఏ కన్వీనర్ చేస్తామని దేవగౌడ గారు ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో మాట్లాడింది రాజ్యసభలో.
హ్మ్.
అంటే దాని అర్థం ఏంటి? నరేంద్ర మోడీ గారు కనీసం కన్సిడర్ చేయలేదన్న విషయం ఓటంకించి చెప్తూనే పొలిటికల్ మూవ్స్ మీ దగ్గర నుంచి ఈ విధంగా ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మూవ్స్ ఎట్లా చూపిస్తున్నారు చూడండి.
హ్మ్. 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 ఓకే.
దీనివల్ల ఎవరు భయం పడుతున్నారు? ఎలాగైనా సరే అధికారమే పరమావధి అని కన్ఫైన్ చేసి చంద్రబాబు నాయుడు గారికి మనం అధికారంలోకి రావాలని ఒక పక్క లోకేష్ గారితోనూ, ఒక పక్క ఎందుకంటే ఢిల్లీ దౌత్యం లోకేష్ గారిది, ఇంకోటి పవన్ కళ్యాణ్తో మా క్యాండిడేట్ కింద, మా రిప్రజెంటేటివ్ కింద ఎవరు జనసేన అధినేతని పవన్ కళ్యాణ్ ఇక్కడ డిప్లాయ్ చేస్తూ అప్పటిదాకా తెలుగుదేశానికి భయంకరమైన హ్యూమిలేషన్స్ అన్ని ఛానల్స్లోనూ జనసేన బీజేపీ కలిపి దొల్లగొట్టేసి ఉండేవి.
పవన్ కళ్యాణ్. హ్మ్. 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 హ్మ్.
అయినా సరే ఇవాళ 134 స్థానాలు వచ్చినోడు ఎవడైనా రాష్ట్ర ప్రయోజనాలు పరిరక్షించే ధర్మ పోరాట దీక్షలు చేసిన చంద్రబాబు నాయుడు వీళ్ళే ఏమైంది? అయినా
హ్మ్. ఓకే.
బీజేపీ లేకపోతే జహాపన రాజకీయాలు దేహి అని అధికారమే పరమావధి నిలబెట్టారు.
హ్మ్. ఇప్పుడు గట్టిగా మాట్లాడే పరిస్థితి లేదు.
ఇప్పుడు ఉదాహరణకి 3 లక్షల కోట్లు మేము ఇచ్చాం అన్నదప్పుడు ఇదే కేసీఆర్ ఇక్కడ ఉండి ఏ టీచర్ రబాయి అని గలీ పడితే ఢిల్లీ వెళ్ళి సారీ చెప్పుకున్నాడు అమిత్ షా.
హ్మ్.
ఇక్కడ పంచేంద్రియాలు మూసుకుని కూర్చుని ఉంటున్నారు. ఏమి ఇచ్చారు చెప్పమంటే అబదబ చెప్ప.
హ్మ్.
10 ఏళ్ళు పొద్దు అయింది, కిరణ్ లైన్ లేకుండా రైల్వే జోన్ ఇచ్చారు.
హ్మ్. అవును.
ఎవరికి ఉపయోగం ఉంది? రూపాయి డబ్బులు లేని, ఆదాయం లేదు. కానీ డబుల్ ఇంజిన్ సర్కార్. నేను చంద్రబాబు నాయుడు గారితో ప్రవచనాలు చూడండి,
హ్మ్.
ఒక్క సంక్షేమం కూడా చేయనివ్వకుండా సంక్షేమాలు చేస్తే గెలవరని నెరేషన్స్లోకి తీసుకెళ్తున్నారు.
హ్మ్. ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డిని చూపిస్తున్నారు.
ఎగ్జాంపుల్ చూపిస్తారు.
హ్మ్.
ఇది ఢిల్లీతో కంపారిజన్. ఈ రెండు ఏంటి డిప్లాయిడ్ క్యారెక్టర్స్ వాళ్ళు ఎక్స్పైర్ అయిపోయింది 27 సంవత్సరాల తర్వాత నీ అవసరం మాకు లేదు, డైరెక్ట్గా మేము అధికారం తెచ్చుకోగలం అన్న మతం ఎప్పుడైతే బీజేపీకి వస్తుందో వాళ్ళని పక్క తీసేస్తారు కేజ్రీవాల్ని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రేపు పవన్ కళ్యాణ్ అదే పార్టీ విషయంకి వస్తారు కల్లా ఇవాళ వాళ్ళ బ్రదర్ని కూడా ఒక ఇన్స్ట్రుమెంట్ చేస్తూ ఆల్రెడీ విజయసాయి రెడ్డితో కుషామత రాజకీయాల్లో రాజీనామా చేయించి రెడీగా ఉంచారు.
హ్మ్. హ్మ్.
ఓ పక్క మీరు నువ్వేనంటే నాగబాబుకి ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ స్థానం బిస్కెట్ చూపించగలవు, మేము కూడా చిరంజీవికి బిస్కెట్ చూపించగలం రాజ్యసభ ఊరిస్తూ.
హ్మ్. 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 రాజ్యసభ అవ్వచ్చు, ఆ తర్వాత కేంద్ర మంత్రి కూడా కావచ్చు. ఏదైనా జరగచ్చు.
అవన్నీ జరుగుతాయి.
హ్మ్.
కానీ దానివల్ల ప్రాబ్లం ఏంటి? ఎప్పటికైనా తెలుగుదేశంకే. మీరు గమనిస్తే ఎలాగా ప్రజారాజ్యం పార్టీ ఎప్పుడు కూడా అతిరథ మహారథులందరూ కాపు సామాజిక వర్గాన్ని ఉభయ గోదావరి జిల్లాల నుంచి ఎత్తిపోతల పథకం.
థ్రెట్. హ్మ్. <chuckles> హ్మ్.
అవునా కదా? ఇప్పుడు ఇదే చిరంజీవి గారి మూవు ఆనాటి ప్రజారాజ్యం ఇంప్రూవ్డ్ వెర్షన్ జనసేన అన్నారు అనుకోండి, దీని సారాంశం తాత్పర్యం ఏముంటుంది?
హ్మ్. టీడీపీని దెబ్బకొట్టడానికి.
ఆబ్వియస్లీ టీడీపీలో ఉన్న వాళ్ళందరూ ఫ్రిక్షన్కి గురైన వాళ్ళందరూ
అటెళ్తారు కదా! హ్మ్.
అప్పుడు యనమల రామకృష్ణుడు స్టేట్మెంట్ ఉంటే ఉండి పోతే పండి, ఉంటే ఉండి పోతే పోనడానికి మన సామాజిక వర్గం అధికారం కోసం అరులు చూస్తుంది దగ్గర ఆల్రెడీ బీసీ తుట్టి తెలిపే కదిపారు ఇక్కడ తెలంగాణలో.
హ్మ్. హ్మ్. పునాదులన్నీ అది ఇది అని వచ్చింది. హ్మ్. హ్మ్.
ఇది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో కూడా వైబ్రేషన్స్ ఉంటాయి కదా.
డెఫినెట్‌గా.
బీసీ వర్సెస్ కాపు అన్న దగ్గర అదొక ఫ్రిక్షను, ఇదొక ఫ్రిక్షన్, అలా 4-5 అంబిగ్యూటీస్ క్రియేట్ చేస్తూ అభిమన్యుల్లో చంద్రబాబు నాయుడు మధ్యలో నిలబెట్టారు.
హ్మ్. హ్మ్. అక్కడ కేజ్రీవాల్‌ని ముంచినట్టు ఇక్కడ చంద్రబాబు నాయుడుని ముంచడానికి బీజేపీ ప్లాన్ చేస్తది. హ్మ్.
ఆల్రెడీ వాళ్ళు 1 2 3 స్ట్రాటజీ ఎప్పుడు నేను చెప్తూనే ఉంటా.
హ్మ్.
గుజరాత్ కాంగ్రెస్ సభ చూసుకోండి, రెండో ప్లేస్లో ఆమ్ ఆద్మీ పార్టీని రెడీ పెట్టారు.
హ్మ్. హ్మ్.
అంటే బీజేపీకి ఉపద్రవం లేకుండా.
హ్మ్.
ఈయన ఎప్పుడు కాలు ఇప్పుడు ఢిల్లీ దెబ్బకి కాలు చేయకూడదు తీసుకున్న దగ్గర నెక్స్ట్ 5 years గుజరాత్లో సేఫ్ జోనే కదా. పంజాబ్ బీజేపీ వర్సెస్ ఇదే కదా. ఇప్పుడు
అవును. హ్మ్.
ఆమ్ ఆద్మీ పార్టీని ఇక్కడ హ్యాండ్ కోయిన్ కొట్టినట్టు కొడతారు పంజాబ్లో నెక్స్ట్ ఎలక్షన్కి.
హ్మ్. హ్మ్. ఖచ్చితంగా పోతది కదా!
సో ఛత్తీస్గఢ్ ఆల్రెడీ ఏం పని చేశాడో తెలుసు.
హ్మ్.
హర్యానా ముఖ్యంగా ఆమ్ ఆద్మీ పార్టీ వల్ల ఎంత డ్యామేజ్ జరిగిన తర్వాత కూడా ఇండియా కూటమిలో వేసుకుని ఎగేసుకుని పొగేసుకుని ఢిల్లీ ఎలక్షన్స్ ముందు దాకా పొత్తు పొత్తు అని లటక్కని ఎంపాడు. అమర్ అబ్దుల్ అయితే రామాయణంతో పోల్చాడు.
చివర్లో. హ్మ్.
రామాయణంలో విభీషణుడు న్యాయం ధర్మం గెలడానికి పోరాడాడు.
హ్మ్.
భారతంలో శకుని ఉన్నోడిని ముంచడానికి పోరాడాడు డైరెక్ట్ కేజ్రీవాల్.
హ్మ్. కాంగ్రెస్‌ని ముంచడానికి పోరాడాడు. హ్మ్.
Obviously that is success narration.
హ్మ్.
చూసుకోండి కావాలంటే ఉత్తరాదిని ఈ పాట పాటు ఉనుకున్న దగ్గర ఉత్తరప్రదేశ్ లేపేశారు, హర్యానా లేపేశారు, ఛత్తీస్గఢ్ లేపేశారు.
హ్మ్.
ఏదైనా చూసుకోండి మీరు ఎలా లేపుకెళ్ళిపోతున్నారు చూడండి.
హ్మ్.
ఓవరాల్గా అప్పటిదాకా మీరు వినేవారు కదా కాంగ్రెస్ కాంగ్రెస్ అని,
ఇప్పుడు కాంగ్రెస్ ఎక్కడ వినిపిస్తుంది? హ్మ్.
వినపడకుండా చేస్తూ ఇవాళ ఈ ముసలోళ్ళ వల్ల కాదు కొత్త వాళ్ళు రానివ్వరు.
హ్మ్. హ్మ్.
కొత్త వాడు వస్తే రేవంత్ రెడ్డి లెట్టడితో ఎలా గెలిచారు ఇక్కడ చూపించారు కదా, రెడ్డి పునరేకీకరణ ఇట్లా అన్నిటితో.
హ్మ్.
ఇది కూడా వాళ్ళకి నచ్చదు.
హ్మ్.
ఇది ఒక పక్క జరుగుతున్నప్పుడు ఈ చిరంజీవి అనే ఆయుధాన్ని ఎలా పదును పెడుతున్నారో చూడండి. ఇప్పుడు సే ఫర్ ఇన్స్టెంట్ Prajarajyam improved version Janasena మేము అందరం ఒకటే.
హ్మ్.
దీని అన్నిటికన్నా లిప్ రీడింగ్ ఎవరికైనా తెలిసినట్టుంటే పవన్ కళ్యాణ్ గారు సురేఖమ్మకి చిరంజీవి గారికి కాళ్ళకి దండం పెట్టినప్పుడు సురేఖమ్మ నువ్వు ముఖ్యమంత్రి కావాలని ఆశీర్వదిస్తున్నప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, అన్నను ముఖ్యమంత్రి చేయాలని.
హ్మ్. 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 హ్మ్.
ఎవడైనా లిప్ రీడింగ్ తెలుస్తున్నాడో అది వేసి చూడండి, అంటే డెంటు ఏది పడబోతుందో తెలుసుకోండి.
అవునా? హ్మ్. మీరు కొత్త వర్షన్ చెప్పారు.
కొత్త విషయం ఇవన్నీ చూడండి సార్, పొలిటికల్ మూవ్స్ చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పొలిటికల్ ఈక్వేషన్స్లో ఒక మూవ్ ఎలా నడుస్తుందో చూసుకున్నప్పుడు ఎవరు
హ్మ్. మేబీ అంటే ముఖ్యమంత్రి